హాయ్ అండి, welcome back to Apple World. ఈ వీడియోలో చిన్నపిల్లలు కూడా murukulu ఇష్టంగా తినేలా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో ఒక గ్లాసు శనగపిండి తీసుకోండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న బియ్యం పిండిలో ఈ శనగపిండిని ఇంకా కొద్దిగా కారం, ఇంకా నేనైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఇది పూర్తిగా మీ ఆప్షనల్. ఇంకా కొంచెం వాము తీసుకోండి. వాముతో టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి మంచిగా అరుగుతుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఈ వేడి నీళ్ళు పోయడం వల్ల murukulu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ ఎక్కేలోపు murukulu ఒత్తే దాంట్లో పిండి పెట్టుకొని ఉండాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా murukulu కాలుస్తున్నప్పుడు మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడుతుండాలండి, అప్పుడే murukulu ఈవెన్గా కాలుతాయి. ఇలా టర్న్ చేస్తూ కాలుస్తూ ఉండాలి, అప్పుడే బాగా కాలుతాయి. చూసారు కదా ఎంత ఈజీనో murukulu చేసుకోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe. Thank you friends, thank you for watching.